అనగనగనగా అందమైన పల్లెటూరు రామాపురం. ఇప్పుడిప్పుడే సూర్యుడు లేలేత కిరణాలతో బయటకొస్తున్నాడు. అందులో జయమ్మ కుటుంబం నివసిస్తుంది. జయమ్మకు ఇద్దరు కుమారులు. పెద్దవాడు రామయ్య, చిన్నవాడు లక్ష్మయ్య. పాపం జయమ్మ భర్త వదిలేసి వెళ్ళిపోవటంతో చిన్న చిన్న పనులు చేసుకుంటూ పిల్లలిద్దరినీ పెంచి పెద్ద చేస్తుంది. నాయనా రామయ్య, లక్ష్మయ్య, ఒక్కసారి నే చెప్పేది వినండి. ఇవాళ మన పక్క ఊర్లో సంత జరుగుతుంది నాయనా. మన ఇంటి ముందు కూరగాయల పంట వేద్దామని అనుకుంటున్నాను. దానికి కావలసిన విత్తనాలను పక్క ఊరి సంతలో తీసుకుని రండి. అలాగే వంటకు కావలసిన సరుకులు కూడా తీసుకురండి నాయనా.
అలాగేలే అమ్మా, నేను తమ్ముడు ఇప్పుడే సంతకు వెళ్తాం. నువ్వు అడిగినవన్నీ తీసుకొనొస్తాం. అమ్మా అమ్మా, నేను ఒక రూపాయికి లడ్డూలు కూడా తెచ్చుకుంటానే.
అలాగే నాయనా, చీకటి పడక ముందే వచ్చేసేయండి. జాగ్రత్త సుమా. అలా రామయ్య లక్ష్మయ్య సంతకు బయలుదేరుతారు. వెళ్లే మార్గంలో ఒక పెద్ద అడవి వస్తుంది. ఆ అడవిలో ఒక సాధువు కూర్చొని తపస్సు చేసుకుంటూ ఉంటాడు. రామయ్య లక్ష్మయ్య అది చూసి మెల్లగా నమస్కారం చేసుకుంటూ అలాగే నడుచుకుంటూ వెళ్ళిపోతారు. అలా రామయ్య లక్ష్మయ్య సంతంతూ తిరుగుతూ తనకు కావలసిన వస్తువులను తీసుకుంటూ ఉంటారు. వాళ్ళకి సంత చాలా సరదాగా అనిపిస్తుంది. అలాగే అమ్మకు కావలసిన విత్తనాలు కూడా తీసుకుంటారు. తన తమ్ముడు అడిగినట్లు స్వీట్ షాప్కి వెళ్ళి తను కావలసిన మిఠాయిలు కూడా కట్టించుకుంటారు. అలా సంతంతా చూసుకొని తనకు కావలసినవన్నీ తీసుకుని మళ్ళా అడవి మార్గం గుండా తమ ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతారు.
అమ్మా, ఇదిగో చూడు, నువ్వు అడిగినవన్నీ తీసుకొచ్చాము. త్వరగా వంట చేయమ్మా, ఆకలేస్తుంది.
ఓ అలాగే నాయనా, అలా కూర్చోండి, 10 నిమిషాల్లో అన్నం పెట్టేస్తాను. అలా 2 రోజుల తర్వాత ఇంటి ముందున్న ఖాళీ స్థలంలో జయమ్మ కొడుకులు తీసుకొచ్చిన విత్తనాలను మంచిగా ఇంటి ముందు స్థలంలో అంతా చల్లుతుంది. అలా కొన్ని రోజులకి అవన్నీ బాగా మొలకెత్తుతాయి. అలా 3 నెలల సమయం గడిచిపోతుంది. జయమ్మ వేసిన ఆకుకూరలు, కూరగాయలు అన్నీ పెరిగి కోతకు వస్తాయి. అబ్బా చూడండి నాయనా, పంట ఎంత మంచిగా మన చేతికొచ్చిందో. ఇవన్నీ కోసి గంపలకెత్తి ఇస్తాను. మన పక్క ఊరి సంతకెళ్ళి వీటిని అమ్ముకుని రండి నాయనా.
ఓ అలాగే అమ్మా, రేపు మన పక్క ఊర్లో సంత. నువ్వు పంటనంతా సిద్ధం చెయ్యి, నేను తమ్ముడు వెళ్ళి అమ్ముకొనొస్తాము.
ఇంతలో పక్కింటి షావుకారు కూతురైన సీత అక్కడికి వస్తుంది.
ఏంటత్తయ్యా, ఏదో కూరగాయలు సంత అని మాట్లాడుతున్నారు? రామ్మ సీత, ఏం లేదు, ఈ పంటనంతా పక్కనూరి సంతకు తీసుకెళ్లి అమ్ముకోరమ్మని వీళ్ళిద్దరికీ చెప్తున్నానమ్మా. సీతకు రామయ్య అంటే చాలా ఇష్టం. కానీ రామయ్య సీతను ఎప్పుడూ దూరం పెట్టేవాడు. ఎందుకంటే సీత వాళ్ళు బాగా డబ్బున్న వాళ్ళు, రామయ్య వాళ్ళు డబ్బు లేని వాళ్ళు. కాబట్టి సీతను ఎప్పుడూ దూరం పెట్టేవాడు. కానీ సీత అంటే రామయ్యకు చాలా ఇష్టం. ఈ విషయం లక్ష్మయ్యకు వాళ్ళమ్మకు తెలుసు కూడా. అయితే అత్తయ్య, నన్ను కూడా సంతకు తీసుకెళ్ళమని చెప్పవా బావతో?
సీత, నువ్వు ఊరుకుండు. అసలే మేం వెళ్ళేది పక్క ఊరి సంతకి. వచ్చేటప్పటికి చాలా చీకటవుపోతుంది. ఇప్పుడు నువ్వు ఇంటికి వెళ్ళు.
అలా పక్క రోజు రామయ్య లక్ష్మయ్య సంతకు వెళ్ళి తీసుకెళ్లిన కూరగాయలన్నీ అమ్ముకొని సాయంత్రానికి ఇంటికి చేరుకుంటారు. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు సీత రామయ్య దగ్గరకు వస్తుంది. బావా, ఇంకా ఎన్ని రోజులు నన్ను దూరం పెడతావు? ఇంట్లో నాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. నువ్వు వచ్చి ఒక్కసారి మా నాన్నతో మాట్లాడు బావా అని మాట్లాడుతూ ఉండగా సీత తండ్రి అటుగా వెళుతూ ఆ సన్నివేశాన్ని చూస్తాడు.
సీత, ఏం చేస్తున్నావు ఇక్కడ? చూడు రామయ్య, నీకు ఇప్పటికే చాలాసార్లు చెప్పాను మా సీతతో మాట్లాడకని. కానీ మీరిద్దరూ సమయం దొరికినప్పుడల్లా మాట్లాడుతూనే ఉన్నారు.
నానా, ఇందులో బావ తప్పేమీ లేదు. నేనే బావతో మాట్లాడుతున్నాను. ఇక ఎన్ని రోజులు దాచిపెట్టేదేమీ లేదు నానా. బావంటే నాకు చాలా ఇష్టం. మా ఇద్దరికి పెళ్లి జరిపించండి.
నోర్ముయ్, నీకెంత ధైర్యం?
ఇంతలో లక్ష్మయ్య అక్కడికి వస్తాడు.
చూడు సీత, మీ ఇద్దరికి పెళ్లి చేయడము నాకు అస్సలు ఇష్టం లేదు. అయినా వాళ్ళ స్థాయి ఏది, మన స్థాయి ఏంటి? చూడు రామయ్య, నా కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేయాలంటే నువ్వు కూడా మాలాగా బాగా డబ్బు సంపాదించాలి. ఈ కండిషన్ నీకు నచ్చితే నీకు 2 నెలల సమయం ఇస్తున్నాను. ఆలోపు నాతో బాగా డబ్బు సంపాదించి నాకు వచ్చి కనపడు. అప్పుడు మీ ఇద్దరు పెళ్లి చేస్తాను.
ఆ మాటలు విన్న రామయ్య లక్ష్మయ్య మౌనంగా తల వంచుకుని అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతారు. అలా బాధగా ఉన్న కొడుకులను చూసి తల్లి ఈ విధంగా అంటుంది. నాయనా రామయ్య, లక్ష్మయ్య, ఏంటి నానా అలా దిగాలుగా ఉన్నారు?
అమ్మా, మరి మన షావుకారు మామయ్య సీతని మన అన్నయ్యకిచ్చి పెళ్లి చేయడంటమ్మా. అన్నయ్యకిచ్చి పెళ్లి చేయాలంటే ఒక షరతు పెట్టాడు. అన్నయ్య కూడా వాళ్ళలాగా బాగా డబ్బు సంపాదించి 3 నెలల్లో కనపడితే అప్పుడు ఇచ్చి పెళ్లి చేస్తాడంటమ్మా.
అయ్యో, అంత మాట అన్నాడా? అంత డబ్బును మనం ఎలా సంపాదిస్తాము? కానీ అన్నీ దేవుడే చూసుకుంటాడులే నానా, నువ్వేమీ దిగులు పడకు.
అలా 2 రోజుల తర్వాత రామయ్య లక్ష్మయ్య సంతకు బయలుదేరుతారు. అలా అడవి మార్గం గుండా వెళ్తుండగా స్వామీజీని దర్శనం చేసుకుని ఏదన్నా ఒక ఉపాయం దొరుకుతుందేమోనని అతని దగ్గరికి వెళ్ళి కూర్చుంటారు. అలా సాయంత్రం వరకు కూర్చుండిపోతారు. ఈ విషయం తెలుసుకున్న స్వామీజీ తన మనోనేత్రంతో విషయమంతా తెలుసుకుంటాడు. ఈ విధంగా అంటాడు లక్ష్మయ్యతో, నాయనా రామయ్య, లక్ష్మయ్య, లేవండి నాయనా, మీ సమస్య ఏమిటో నా మనోనేత్రంతో అంతా తెలుసుకున్నాను నాయనా. మీకు ఒక పరిష్కార మార్గం చూపిస్తాను. ఈ అడవి మార్గం గుండా ఇంకా కొంచెం లోపలికి వెళితే అక్కడ ఒక మాయా మామిడి పళ్ళ చెట్టు ఉంటుంది. దానికి ఒక రాక్షసుడు కాపలా ఉంటాడు నాయనా. వాణ్ణి నే చెప్పే మంత్రంతో మీరు హతం చెయ్యండి. వెంటనే దానికి ఉన్న బంగారు మామిడి పండును మీరు తీసుకోండి నాయనా. కానీ ఒకటి మాత్రం గుర్తు పెట్టుకోండి నాయనా, ఆ మామిడి పండు మహిమ చాలా అధికంగా ఉంటుంది. మీరు కోరినవన్నీ అది మీకు ఇస్తుంది. కానీ ఇది ఆ పెళ్లి అయ్యేంత వరకు మాత్రమే పనిచేస్తుంది. ఆ దివ్య మామిడి పండు ప్రసాదించే ధనాన్ని మీరు చాలా జాగ్రత్తగా వినియోగించుకోండి. వాటితో మంచి వ్యాపారాలు చేసి వృద్ధిలోకి రండి నాయనా. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఎక్కడ కానీ ఆ మామిడి పండు మహత్యాన్ని వ్యర్థముగా మీరు ఉచ్చరింపకూడదు. వ్యర్థముగా దాన్ని మీరు వృధా చేయకూడదు నాయనా. ఇక మీకు అంతా శుభమే జరుగుతుంది నాయనా. నీ పెళ్లి అవ్వగానే ఆ మామిడి పండు మాయమైపోతుంది. ఇక నీకు అంతా శుభమే నాయనా. అలా ఆ మహర్షి బోధించిన మంత్రాన్ని విని అడవి లోపలికి బయలుదేరుతారు అన్నదమ్ములిద్దరూ. అలా రామయ్య లక్ష్మయ్య ఇద్దరూ కలిసి అడవి అంతా కలియ తిరుగుతారు. అంతా వెతికి వెతికి చివరకు మాడిపండు చెట్టు ఉన్న ప్రదేశంకు చేరుకుంటారు. అక్కడ భయంకరమైన రాక్షసుడు పనుకుని నిద్రపోతూ ఉంటాడు.
అమ్మో రాక్షసుడన్నయ్య, నాకు చాలా భయంగా ఉంది. భయమెందుకు తమ్ముడు, మహర్షి చెప్పిన మంత్రం మనకు గుర్తుంది కదా.
ఇంతలో వీళ్ళ మాటల అలికిడి విన్న భీకర రాక్షసుడు నిద్రలేస్తాడు. ఎవర్రా మీరు? ఇక్కడికి రావడానికి ఇంత సాహసం చేశారా? అర్భకులారా, ఈ రోజుటితో మీ కథ ముగిసిపోయింది. ఆ మాట విన్న వెంటనే రామయ్య లక్ష్మయ్య మంత్రాన్ని చదవడం ప్రారంభిస్తారు. హర హర శంభో శంకర మహదేవ ఓం ఫట్ స్వాహ అని మంత్రాన్ని 3 సార్లు జపిస్తారు. ఆ మంత్రం విన్న వెంటనే మాయాబకాసురుడు అక్కడి నుంచి మాయమైపోతాడు. అది చూసిన అన్నదమ్ములిద్దరూ సంతోషంగా మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక పండును తెంపుకొని క్షేమంగా ఇంటికి చేరుకుంటారు.
జరిగిన సంగతి అంతా కుమారులిద్దరూ తల్లికి వివరించి చెప్తారు. ఆ పండును చూసిన తల్లి చాలా సంతోషిస్తుంది. అలా వాళ్ళ ముగ్గురు ఆ మామిడి పండును పూజ గదిలో పెట్టి పూజించి ఇలా ప్రార్థిస్తారు. మాయా మామిడి పండు ఫలమా, మాకు ఒక మంచి ఇల్లు కావాలి, అలాగే వ్యాపారాలు చేసుకునేందుకు నాకు చాలా డబ్బులు కావాలి అని అడుగుతారు. అలా మామిడి పండును ప్రార్థించగా వాళ్ళు అడిగినట్టుగానే డబ్బుని ఇస్తుంది. ఆ డబ్బుతో ఇద్దరు చెరొక వ్యాపారాలను ప్రారంభిస్తాడు. మంచిగా వ్యాపారాలు మంచి వృద్ధిలోకి వచ్చి సంపాదన కూడా పెరుగుతుంది. ఇదంతా చూసిన షావుకారు తన కూతురు సీతను రామయ్యకు ఇచ్చి అంగరంగ వైభవంగా పెళ్లిని జరిగిస్తాడు. అలా వాళ్ళ జీవిత ప్రయాణం కొనసాగుతుంది. వాళ్ళిద్దరికీ పిల్లలు కూడా కలుగుతారు. దాంతో ఇల్లిళ్ళ పాది సుఖ సంతోషాల దీపావళిని జరుపుకుంటారు. ప్లీజ్ ఇప్పటిదాకా మీ కథ నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనగనగనగా కుంతల దేశంలో వీరమహాసేన మహారాజు పరిపాలిస్తున్నాడు. వీరమహాసేనుడు చాలా మంచి దయగల మహారాజు. అతని రాజ్యములో సుభిక్షం ఎల్లప్పుడూ తాండవిస్తూ ఉంటుంది. తన ప్రజలను ఎంతో బాగా చూసుకునేవాడు, వారి అవసరాలను తీర్చేవాడు. అతని భార్య మహారాణి శకుంతలాదేవి. వీరు నిత్యం శివభక్తులు. ప్రతిరోజు రాజ్యములో దీపధూప నైవేద్యాలతో పూజలు జరుగుతూ ఉంటాయి. ఎప్పుడూ ఆ మహాశివుని ప్రార్థిస్తూ ఉంటారు. అయితే వీరికి ఒకటే లోటు, సంతానం లేకపోవడం. ఒకరోజు మహారాణి తన విశ్రాంతి మందిరంలో కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో మహారాజు అక్కడికి వస్తాడు.
మహారాణి, ఏం జరిగింది? ఎందుకు మీరు ఇలా దుఃఖిస్తున్నారు? ఆ విషయం ఏంటో నాతో చెప్పండి.
మరేం లేదు మహారాజా, మనము ఎన్నో పూజలు చేశాం, దాన ధర్మాలు చేస్తున్నాం, కానీ మనకు ఇంకా ఆ పరమశివుని అనుగ్రహం కలగలేదు. నాకు ఇంకా గర్భఫలం కలగలేదు మహారాజా. మన రాజ్యంలో మన యువరాజు తను ముద్దు ముద్దు పాదాలతో అలా తిరుగుతూ తన చల్లని నోటితో అమ్మా అని నన్ను పిలుస్తూ ఉంటే విని పులకరించిపోవాలని నా మనసు పరితపిస్తుంది మహారాజా.
దేవి, మనదేముంది, అంతా ఆ పరమశివుడి ఆజ్ఞ. నువ్వేం కలత చెందకు, ఆ మహాశివుడు మనం తప్పక కరుణిస్తాడు.
మహారాజా, మరి మీరేమి అనుకోనంటే నేను ఒక ఉపాయం చెప్తాను. అది ఏమిటంటే, మీరు మరొక వివాహం చేసుకుంటే ఎలా ఉంటుంది? ఒక్కసారి ఆలోచన చెయ్యరా?
మహారాణి, ఏంటి ఆ మాటలు? మీరు దుఃఖంలో ఉన్నారు. ఇప్పటికీ వెళ్ళి విశ్రాంతి తీసుకోండి. ఈ విషయం గురించి మనం రేపు చర్చిద్దాం.
అలా వారం రోజుల సమయం గడిచిపోతుంది.
ఒకరోజు సభ జరుగుతూ ఉండగా నారదముని అక్కడికి వస్తాడు.
మహర్షి మునివర్య, మీకు ప్రణామాలు. మీ రాక మాకెంతో ఆనందకరం.
శుభమస్తు మహారాజా. అలా ఆకాశ వీధిలో పర్యటనకు వెళుతూ మిమ్మల్ని చూసి చాలా రోజులయ్యిందని ఇలా వచ్చాను. మీ రాజ్యము, మీ ప్రజలు, మీరు అందరూ క్షేమమేనా?
ఆ పరమశివుడి దయ, ముక్కోటి దేవతల ఆశీస్సుల వల్ల మేము మా రాజ్య ప్రజలందరూ క్షేమమే. కానీ
అర్థమయ్యింది మహారాజా. ఆ కానీ ఏమిటో మీకోసమని ఆ పరమశివుని మహాప్రసాదమైన ఈ దివ్య ఫలాన్ని మీకోసం తీసుకుని వచ్చాము. వచ్చేది మహాశివరాత్రి. ఆ రోజు పూజలో ఉంచి ఉపవాసముండి పక్క రోజు ఈ ఫలాన్ని మీరు స్వీకరించండి. మీరు కోరిన విధంగా మహారాణి తప్పక పండంటి బిడ్డకు జన్మనిస్తుంది.
చాలా సంతోషం మహాముని. ఆ దేవుడే మా కోసం మిమ్మల్ని పంపించాడు.
అలా మహారాజు ఆ దివ్య ఫలాన్ని తీసుకుంటాడు. సాయంత్రం వరకు సభ ముగించుకొని తన మందిరానికి వెళ్తాడు.
మహారాణి, మహారాణి, మీకొక శుభవార్త. ఈరోజు సభ సమయంలో నారద ముని వారు విచ్చేశారు. మన సంగతి అంతా వాళ్ళు తెలుసుకొని ఈ దివ్య ఫలాన్ని మనకు అనుగ్రహించారు.
చాలా సంతోషం మహారాజా, నాకు చాలా ఆనందంగా ఉంది. వెంటనే ఇది పూజా మందిరంలో పెట్టి పూజిస్తాను. వచ్చే మహాశివరాత్రి రోజు ఉపవాసం ఉండి ఈ దివ్య ఫలాన్ని నేను భుజిస్తాను అంటూ ఆ ఫలాన్ని తీసుకుని లోపలికి వెళ్తుంది. ఇంతలో వారనుకుంటున్న మహాశివరాత్రి రానే వస్తుంది. మహాశివరాత్రి పర్వదినాన మహారాజు మహారాణి ఆ పరమేశ్వరునికి పూజలు చేస్తూ ఉంటారు, ఉపవాసం ఉంటారు. హరహర మహాదేవ శంభో శంకర, హరహర మహాదేవ శంభో శంకర అని అంటూ మందిరమంతా మారుమ్రోగిపోతుంది. ఆ రోజు రాత్రంతా జాగారం చేసి మరునాడు ఉదయం ఆ దివ్య ఫలాన్ని స్వీకరిస్తారు. దివ్య ఫలాన్ని పూజించి పనుకుంటారు. ఆ రోజు రాత్రి పరమశివుడు వాళ్ళకి ప్రత్యక్షమవుతాడు. వాళ్ళని అనుగ్రహించి గర్భఫలాన్ని దయచేస్తారు. అలా నెల రోజుల సమయం గడిచిపోతుంది. మహారాజా, మహారాజా, మీకొక శుభవార్త. మహారాణి గారు తల్లి కాబోతున్నారు, మీరు తండ్రి కాబోతున్నారు. ఆహా, ఎంత శుభవార్త వినిపించావు, ఇదిగో ఈ బహుమానం తీసుకో. అలా రాణిగారికి 9 మాసాలు పూర్తయిపోతాయి. ఒక మంచి రోజున పండంటి మగబిడ్డకు మహారాణి గారు జన్మనిస్తారు. ఆ రాజ్యమంతా ఆనందంలో మునిగిపోతుంది. మహారాజు చాలా సంతోషంతో ఊరిలోని ప్రజలందరికీ బట్టలు పంచిపెడతారు. అలా పరమశివుని అనుగ్రహం అందరికీ ఉంటుంది.
ఈ కథ మీరు ఇంతవరకు చూసి ఉంటే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి. రామాపురానికి ఆనుకొని ఒక దట్టమైన అడవి ఉంది. అందులో ఒక పెద్ద నీళ్ల సరస్సు. అందులో ఒక ముసలి నివసిస్తుంది. ముసలి చాలా తెలివైనది. ఆ గట్టు మీదనే చెట్టు ఉంది. ఆ చెట్టు మీద కోతి గంతులు వేస్తూ తిరుగుతుంది. కోతికి ముసలికి చాలా మంచి స్నేహం. మొసలి బావా, మొసలి బావా, ఏంటి ఈరోజు లేటుగా పైకొచ్చావు, ఏంటి విశేషం అని అడుగుతుంది కోతిబావ. ఏం లేదు కోతిబావా, ఏడా ఈ పెళ్ళాం పిల్లల్ని వదిలించుకొని వచ్చేటప్పటికి ఈ సమయం పడింది బావా. నువ్వు విసిరే ఈ పండ్లు తింటే నాకు ఎంతో హాయిగా ఉంటుంది, ఇవి చాలా రుచిగా ఉన్నాయి బావా అని అంటూ కబుర్లు చెప్తూ కూర్చుంటుంది. అవును బావా, ఇందాక మన అడవికి రాజైన సింహం గారు ఇటొచ్చారు, వచ్చి నిన్ను అడిగారు బావా అని అంటుంది. ఓ అలాగా, నేను ఈరోజు చాలా లేటుగా వచ్చాను బావా పైకి, రేపు వచ్చి రాజుగారిని కలుస్తాను అని అంటాడు. ఇలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. ఒకరోజు ముసలి నదిలో అటూ ఇటూ తిరుగుతూ కోతిబావ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కోతిబావా, కోతిబావా అని పిలుస్తుంది. ఓ వచ్చాను బావా, నువ్వు రాలేదని నేను ఎదురు చూస్తూ ఉన్నాను, నువ్వే వచ్చావా, చెప్పు బావా ఏంటి పిలిచావు అని అంటుంది. ఏం లేదు కోతి బావా, ఈరోజు ఇంటికి చుట్టాలొచ్చారు. నువ్వు విసిరే పండ్లు చాలా మధురంగా ఉంటాయి కదా, అవి కొన్ని ఎక్కువగా వేయి బావా, ఈరోజు వాళ్ళకి నీ పండ్లని రుచి చూపిస్తాను అని అంటుంది. ఓ అలాగే ముసలి బావా, ఇదిగో తీసుకో అంటూ చెట్టుని జలజలా ఊపుతుంది. అప్పుడు చాలా పండ్లు ఆ నదిలో పడతాయి. ఆ చాలు బావా చాలు, ఇవన్నీ తీసుకెళ్లి ఈరోజు మా చుట్టాలకి రుచి చూపించాలి, రేపు కలుస్తాను బావా అని అంటూ వెళ్ళిపోతుంది ముసలి. ఓయ్ ఏమే ఇలా రా, పిల్లలు మీరందరూ ఇలా రండి, ఇదిగోండి మీకోసం చూసారా ఎంతో అద్భుతమైన పండ్లను తీసుకుని వచ్చాను. వీటి రుచి మీరు చూసారంటే ఇక జన్మలో వదిలిపెట్టరు, కాబట్టి అందరూ తినండి అని అంటూ ముసలి బావ అందరికీ ఆ పండ్లని పంచిపెడతాడు. ఆ పండ్లను తిన్న వాళ్ళ ఆవిడ ఈ విధంగా అనుకుంటుంది.
అవునండి, ఈ పండ్లు చాలా రుచిగా ఉన్నాయండి. తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుందండి. రోజు మాకు ఈ పండ్లు తీసుకొచ్చి పెట్టండి అని అంటూనే తన మనసులో ఒక దుర్మార్గమైన ఆలోచన బయలుదేరుతుంది. సరే, చుట్టాలందరూ వెళ్ళిన తర్వాత ఈ ఆలోచన తన భర్తకు చెప్పాలని అనుకుంటుంది. అలా 4 రోజుల తర్వాత చుట్టాలందరూ వెళ్ళిపోతారు. ముసలిబావ, ఏమోయ్ భార్యామణి, నేను అలా చెరువు గట్టు దాకా వెళ్ళేసి వస్తానే, 2 రోజులు అయ్యింది నా స్నేహితుణ్ణి కలవక, నేను ఇప్పుడు వెళ్తున్నాను అని అంటూ వెళ్తాడు. ఆగండి ఆగండి శ్రీవారు, నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. నా మాట పూర్తిగా విని మీరు వెళ్దురు గాని. ఏంటండేనండి, మరి ఆ నేరేడు పళ్ళు చాలా రుచిగా ఉన్నాయండి. ఒక్కరోజు నేరేడు పళ్ళు తింటేనే మనకు ఇంత హాయిగా ఉందే. రోజు ఆ నేరేడు పళ్ళు తింటున్నా ఆ కోతి గుండికాయ ఇంకా ఎంత రుచిగా ఉంటుందోనండి. నాకు ఎలాగైనా ఆ కోతి గుండికాయ తినాలనిపిస్తుందండి. మీరు నాకు ఎలాగైనా సరే ఆ కోతిని గుండికాయని తీసుకొచ్చి ఇవ్వాల్సిందే అని అంటుంది. ఏమిటే అంటున్నావు? నా స్నేహితుడు గుండికాయని తీసుకొచ్చి నీకియ్యమంటావా? అరే, నాకు ఇన్ని రోజులు ఈ ఆలోచన రాలేదే. ఎంతైనా నీ బుర్ర నీ బుర్రేనే. ఉండు, దాని దగ్గరికి వెళ్ళి ఏదో ఒక మాటలు చెప్పి తీసుకొని వచ్చేస్తాను అని అంటూ పరిగెత్తుకుంటూ కోతి దగ్గరికి వెళ్తాడు. బావా, ఓ ముసలి బావా, ఏంటి అలా చాలా నీరసంగా కనిపిస్తున్నావు? నీ మనసులో ఏదో బాధ ఉన్నట్టుందే, నాతో చెప్పు బావా, నా చేతనైతే సహాయం చేస్తాను అని అంటాడు కోతి బావా. అది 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 ఏంటంటే, నా భార్యకు చాలా జబ్బు చేసింది బావా. తను ఆఖరి కోరికగా ఒకసారి నిన్ను తీసుకురమ్మని అడిగింది. అందుకే నిన్ను అడిగితే ఏమనుకుంటావేమోనని ఆలోచన చేస్తున్నాను. అయ్యో బావా, అలాగా? నా చెల్లెమ్మకు జబ్బు చేసిందంటే నేను చూడకుండా ఉంటానా? కానీ నాకు ఈదడం రాదు బావా, మరి నన్ను అక్కడికి ఎలా తీసుకెళ్తావు అని అడుగుతుంది. దానికేం పర్వాలేదు బావా, నువ్వు ఎక్కి నా వీపు మీద కూర్చో, నేను మెల్లగా మా ఇంటికి తీసుకెళ్తాను. ఒక్కసారి నీ చెల్లెమ్మను చూసేసొద్దు బావా అని ప్రేమగా అడుగుతాడు. ఓ అలాగే బావా అని అంటూ ఎగిరి దుంకి తన వీపు మీద కూర్చుంటుంది. అలా కోతిని ఊపి మీద ఎక్కించుకొని ముసలి తన ఇంటికి బయలుదేరి వెళ్తుంది. అలా ప్రయాణం చేస్తూ ఉండగా నది మధ్యలోకి రాగానే మొసలికి ఒక ఆలోచన వస్తుంది. ఇక ఈ కోతి ఎక్కడికి తప్పించుకోలేదు, దీంతో నిజం చెప్తాము అని ఆలోచన చేస్తూ ఇలా అంటుంది. కోతిబావా, కోతిబావా, నీతో ఒక నిజం చెప్పాలి. అదేమిటంటే, మరేం లేదు బావా, నా భార్యకు నీవిచ్చే నేరేడు పండ్లు చాలా బాగా నచ్చాయి. అవే అంత బాగుంటే అవి రోజు తింటున్న నీ గుండెకాయ ఎంతో బాగుంటుందని నా భార్య నీ గుండెకాయని తినాలని అడిగింది బావా. అందుకే నిన్ను నా భార్య దగ్గరికి తీసుకెళ్తున్నాను. అయ్యయ్యో, ఎంత పని చేశావు మొసలి బావా. నా చెల్లికి నా గుండెకాయ ఇవ్వడం కంటే నాకేదీ ముఖ్యం కాదు. అయినా నా గుండెకాయ నేను నాలో పెట్టుకోను బావా, ఆ చెట్టుకు వేలాడదీసి ఉంటాను. అది ఎక్కడన్నా పడిపోతుందేమోనని ఎగురేటప్పుడు. నువ్వు ఈ ముక్క ఇప్పుడు చెప్తే ఎలా చెప్పు? ఎంత పని చేశావు? ఫస్ట్ నన్ను ఆ చెట్టు దగ్గరికి తీసుకెళ్ళు. ఆ గూట్లో నా గుండెకాయ ఉంది, తీసుకొని మనం తొందరగా చెల్లెమ్మ దగ్గరికి వెళ్దాం, పద పద అంటూ అంటాడు. అయ్యయ్యో కోతి బావా, అవునా? అటైతే వెంటనే పోదాం పదా అక్కడికి అని అంటూ వెనక్కి తన ఉన్న ప్రదేశానికి ముసలిబావ కోతిని తీసుకెళ్తాడు. అలా చెట్టు దగ్గరికి తీసుకురాగానే కోతి చెంగున ఎగిరి ఆ చెట్టు మీద కూర్చుంటుంది. కూర్చుని ఇలా మాట్లాడుతుంది. ఏం రోయ్, బుద్ధులేని మొసలిగాడిదా, నన్ను మోసం చెయ్యాలని చూస్తావా? స్నేహానికి బదులుగా ద్రోహం చేయాలనుకుంటావా? ఎవరైనా బుద్ధున్న వాళ్ళు గుండెకాయని తీసి బయట వేలాడదీస్తారా? నీకు అసలు బుద్ధుందా? ఇక నుంచి నీకో నమస్కారం, నీ స్నేహానికో నమస్కారం, ఇంకెప్పుడూ నా దగ్గరికి రాకు అని అంటుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా పిల్లల కథలు కావాలంటే మాకు కామెంట్లో అడగండి. Thank you.